ప్రాచీన కాలంలో నిషాదరాజు హిరణ్యధనుని కుమారుడు ఏకలవ్యుడు. అతనికి చిన్ననాటి నుండే ధనుర్విద్యపై అభిమానం ఉండేది. అతనికి ప్రపంచంలోనే గొప్ప గురువు ద్రోణాచార్యుల వద్ద శిక్షణ తీసుకోవాలనే కోరిక ఉండేది. ఏకలవ్యుడు హస్తినాపురానికి వెళ్ళి ద్రోణాచార్యుల్ని ఆశ్రయించి శిష్యుడిలా చేరాలని అడిగాడు. కానీ ద్రోణుడు రాజకుటుంబానికే చెందిన వారికి మాత్రమే విద్య నేర్పుతానని చెప్పి అతన్ని తిరస్కరించారు. ద్రోణాచార్యునిపై అపారమైన భక్తి ఉన్న ఏకలవ్యుడు అడవిలోకి వెళ్ళి గురువు విగ్రహాన్ని తయారు చేసి దాని ముందు నిలబడి తనను తాను శిక్షణ ఇచ్చుకోవడం ప్రారంభించాడు. రోజులు గడుస్తూ అతను అద్భుతమైన ధనుర్ధారి అయ్యాడు. ఒకరోజు ఒక కుక్క జోరుగా మొరిగింది. ఏకలవ్యుడు అద్భుతమైన నైపుణ్యంతో దాన్ని గాయపరచకుండా దాని నోటిని బాణాలతో మూసేశాడు. దీనిని చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఎవరైనా ఈ స్థాయిలో ధనుస్సు నిపుణుడా అని. ఆ తరువాత ఆ పని చేసినవాడు ఏకలవ్యుడని తెలిసింది. ఏకలవ్యుడు తనను ద్రోణాచార్యుల శిష్యుడిగా భావించి శిక్షణ పొందినట్లు చెప్పాడు. అప్పుడు ద్రోణుడు అతని నైపుణ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. కానీ అర్జునుడిని ప్రపంచంలో గొప్ప ధనుర్ధారిగా చేయాలన్న తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ద్రోణాచార్యుడు గురుదక్షిణగా అతని బొటనవేలిని కోరాడు. గురుభక్తితో కూడిన ఏకలవ్యుడు తన కుడి చేతి బొటనవేలిని ఎలాంటి ఆలోచన లేకుండా కోసి గురుదక్షిణగా సమర్పించాడు. ఈ కథ మనకు భక్తి, కృషి, ఆత్మనిర్భరత మరియు గురుభక్తి యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. ఏకలవ్యుడు యథార్థంగా ఒక గొప్ప యోధుడు మాత్రమే కాకుండా ఒక మహానుభావుడుగా చరిత్రలో నిలిచిపోయాడు.